పెరుగుతున్న కాలుష్యం, కొంతమంది పనిచేస్తున్న ప్రదేశాలు, వారి చుట్టుపక్కల ఉండే వాతావరణం, అలాగే ఒత్తిడి వల్ల కూడా పిల్లలు పుట్టకపోవడానికి ఒక కారణమని, పిల్లలు పుట్టలేదని అధైర్యపడొద్దని, ఇప్పుడు ఉన్న శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో పిల్లల్ని కనడం సాధ్యమేనని మండపేట లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో అనపర్తికి చెందిన CDR హాస్పిటల్ వారి సంతాన సాఫల్యత ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించిన అనంతరం మండపేట లయన్స్ క్లబ్ జిల్లా పూర్వపు governor Dasari Tirumalarao, IVF specialist doctor Bandhavi అన్నారు. మండపేట లయన్స్ క్లబ్ అధ్యక్షులు చిలుకూరి బాపిరాజ్ ఆధ్వర్యంలో తమ క్లబ్ సభ్యుల సహకారంతో అనపర్తికి చెందిన CDR ఆసుపత్రికి చెందిన IVF and laparoscopic centre వారి సహకారంతో సంతాన సాఫల్యత ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన లయన్స్ క్లబ్ జిల్లా పూర్వపు గవర్నర్ దాసరి తిరుమలరావు తమ లయన్స్ క్లబ్ సభ్యులు CDR ఆసుపత్రి వైద్యులతో కలిసి ప్రారంభించారు. అనంతరం మండపేట పరిసర ప్రాంతాల నుంచి సంతానం లేని మహిళలకు వైద్యులు వైద్య పరీక్షలు చేసి వారికి కావలసిన వైద్య సలహాలిచ్చి మందులు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ జిల్లా మాజీ గవర్నర్ దాసరి తిరుమలరావు, IVF specialist మరియు లాప్రోస్కోపిక్ సర్జన్ బాంధవి మీడియాతో మాట్లాడుతూ పిల్లలు పుట్టలేదని గాబరా పడొద్దని, ఒత్తిడి చెందితే పరిస్థితి ఇంకా జటిలంగా మారుతుందన్నారు. ఇప్పుడున్న శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో పిల్లలను కనడం సాధ్యమే అన్నారు. రాబోయే రోజుల్లో తమ లయన్స్ క్లబ్ ద్వారా సభ్యుల సహకారంతో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని తిరుమలరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో Lions Club project chairman Chakka Rambabu, secretary Lakshmi Venkata Nagendrababu, treasurer Chenna Rambabu, Lions Club సభ్యులు గుండు వీరతాతరాజు, వెల్ల వీరభద్రరావు, CDR ఆసుపత్రి వైద్యులు పాల్గొన్నారు.
మండపేట లయన్స్ క్లబ్ ప్రజలకు అవసరమైన క్యాంప్ని CDR హాస్పిటల్స్ వారి ద్వారా ఇన్ఫర్టిలిటీ క్యాంప్ని ఈరోజు చేస్తున్నారు. ఇన్ఫర్టిలిటీ అనేది చాలా కాస్ట్లీ సబ్జెక్టు. అలాంటిది CDR హాస్పిటల్స్ వారు ముందుకు వచ్చి తక్కువ ఫీజులతో, తక్కువ టెస్టులు, తక్కువ మనీతో టెస్టులు చేయటం అన్నిటి కూడా ముందుకు ఈ క్యాంప్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా డిస్కౌంట్స్ ఇచ్చి చేయటం చేస్తున్నారు. ఈ క్యాంప్కి మన చెక్కా రాంబాబు గారు చైర్మన్ గారు, ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇది ఇన్ఫర్టిలిటీ అనేది చాలా 30% నుంచి 38% వరకు ఇప్పుడు ఉంది. ఇది చాలా ఇమోషనల్ సబ్జెక్ట్ ఇది. ఎందుకంటే పిల్లలు లేకపోవడం అనేది ఒక చాలా బాధాకరం. ఇంట్లో తల్లిదండ్రులు అయితేనేంటి, అత్తమామలు అయితేనేంటి, ఆ పెళ్ళైన తర్వాత ఇంకా పిల్లలు పుట్టలేదు, చేయలేదు అనేది వాళ్ళని చేస్తూ ఉంటారు. ఇది ఎన్విరాన్మెంట్ కండిషన్ వల్ల, అలాగే మనం చేసే తినే ఫుడ్, మనం చేసే వ్యాపారము, స్ట్రెస్ వల్ల, ఇటు వల్ల కూడా ఇన్ఫర్టిలిటీ పెరిగిపోతూ ఉంది. అలాంటి సమయంలో CDR హాస్పిటల్స్ వారు వచ్చి ఈ క్యాంప్ చేస్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా ప్రెసిడెంట్ గారికి, బాపిరాజు గారికి అండ్ టీమ్కి, అలాగే చక్కా రాంబాబు గారికి, సెక్రటరీ నాగేంద్ర బాబు గారికి, అలాగే ట్రెజరర్ చెన్నా రాంబాబు గారికి, మండపేట సభ్యులందరికీ కూడా ఈ కార్యక్రమం చేపట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు, సమాజానికి కావాల్సిన కార్యక్రమాలు మా ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నారు. ఇక ముందు కూడా ఇంకా చాలా చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
నమస్కారము. నా పేరు doctor Bandhavi, CDR IVF and laparoscopic centre, Anaparthi. ఈరోజు మేము MANDAPETA లో లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈ ఫర్టిలిటీ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరికైనా పిల్లలు లేని వారికి ఈ క్యాంప్లో వచ్చి దీన్ని ఉపయోగించుకుంటే వాళ్ళకి ఎటువంటి సమస్య ఉంది, దానికి ఏంటి ఎగ్జాక్ట్ పరిష్కారం ఏమి ఇవ్వగలుగుతాం అన్నది మనం క్లియర్గా చెప్పగలుగుతాము. సో దాన్ని బట్టి వాళ్ళు ఫర్దర్గా ట్రీట్మెంట్స్ తీసుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. ఈ క్యాంప్కి వచ్చిన వాళ్ళకి కొన్ని ఫ్రీ స్కాన్స్, కొన్ని టెస్టుల్లో కొన్ని కొంచెం తక్కువగా కొంచెం డబ్బులు తగ్గించి చేయబడుతుంది. మా హాస్పిటల్ అనపర్తిలో ఐవీఎఫ్, ఇక్సీ వరకు అన్ని రకాల ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ చేయడం జరుగుతుంది. సో ఎవరికైనా అవసరం అనుకుంటే ఖచ్చితంగా వచ్చి మా హాస్పిటల్ని ఒకసారి విజిట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఇన్ఫర్టిలిటీ సమస్య, పిల్లలు లేకపోవడం అన్న సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనకున్న స్ట్రెస్ వల్ల, లేకపోతే మనకున్న పొల్యూషన్ వల్ల ప్రతిదీ కల్తీ జరుగుతుంది. దానివల్ల చాలా మటుకు ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళలో కూడా కౌంట్ అనేది, స్పర్మ్ కౌంట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే బయట ఆహారం తీసుకోవడం కానీ, ఎక్కువగా వేడి ప్రదేశాల్లో లైక్ బాయిలర్స్ దగ్గర, వేరే వేరే హీట్ ప్రొడ్యూస్ అయ్యే దగ్గర ఆ మగవారు ఎక్కువ పనిచేయకుండా ఉంటే వాళ్ళకి కౌంట్ అనేది మంచిగా ఉంటుంది. ఈ బయట ఫుడ్ అనేది చాలా ప్రమాదము. కొంచెం డైలీ వెయిట్ ఒకటి, ఒబిసిటీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వెయిట్ అనేది నార్మల్గా మెయింటైన్ చేసుకోగలిగితే వాళ్ళకి చాలా మటుకు ప్రెగ్నెన్సీస్ వచ్చే అవకాశం చాలా బాగుంటుంది. ఈ ఫర్టిలిటీ సమస్యతో బాధపడే వారికి చాలా ఒత్తిడి ఉంటుంది, చాలా స్ట్రెస్ ఉంటుంది. మన ఇంట్లో వాళ్ళు, వెనకాల వాళ్ళు అందరూ కూడా చాలా స్ట్రెస్కి గురి చేస్తారు. ఫస్ట్ వాళ్ళు ఆ స్ట్రెస్ అనేది ఇవ్వకుండా ఉంటే వీళ్ళకి ఇంకా చాలా బాగా ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాము. రెండోది, వాళ్ళకి ఏమైనా మానసికంగా బాగా ఇబ్బంది ఉంటే కొంచెం కన్సల్టేషన్ తీసుకుని దానికి కూడా లైట్గా ట్రీట్మెంట్ తీసుకోగలిగితే వాళ్ళకి చాలా ఉపయోగంగా ఉంటుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.